మదనపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే సార్వత్రిక ఎన్నికలు మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా రాజకీయ పార్టీల కోసం, రాజకీయ నాయకుల కోసం కష్టపడుతున్న పాత్రికేయ మిత్రులకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు భారతదేశంలో జరుగుతున్న ఈ సార్వత్రిక ఎన్నికల్లో 7 విడతలుగా జరుగుతున్న ఎన్నికల్లో చివరి రోజు భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఈరోజు దాదాపు 57 స్థానాలకు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు చివరి అంకం ముగిసిపోతూ ఉంది. అలాగే 4వ తేదీ రోజు భారత ప్రధాని, భావి భారత ప్రధాని ఎవరు అనేది చిక్కుముడి వీడనుంది. మనకు చీకటి రోజులు కనుమరుగవుతా ఉన్నాయి. వెలుగులు ప్రతి ఒక్కరికి వికసించే రోజులు దాదాపు ఇంకా 3 రోజులే ఉంది. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారి ఆవశ్యకతను ప్రతి ఒక్కరూ, ప్రతి ప్రాంతీయ పార్టీ కానీ, వివిధ రాజకీయ పార్టీలు, భారతదేశం మొత్తంలో వివిధ రాజకీయ పార్టీలు గుర్తించి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారితో ఏకమై రాహుల్ గాంధీ గారితోనే కలిసి నడిచే విధంగా భారతదేశం మొత్తం పరిణామాలు ఉన్నాయి. ఇప్పుడు చిన్న విషయం ఏమంటే, 10 సంవత్సరాల నుంచి పరిపాలన ఉన్న కేంద్ర ప్రభుత్వం ఎన్ని తలకిందలు తపస్సులు చేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని తప్పుడు మాటలు చెప్పినా, లేనిపోనివన్నీ చెప్పినా ఈరోజు ఓడిపోయే పరిస్థితిలో ఉంది. అలాగే ప్రాంతీయ పార్టీలు కానీ, భారతదేశంలో ఉన్న వివిధ రాజకీయ పార్టీలు కానీ ప్రతి ఒక్కరూ ఎందుకు రాహుల్ గాంధీ కల్లా చూస్తున్నారు, రాహుల్ గాంధీనే కావాలని కోరుకుంటున్నారంటే ఒకటే కారణం, కాంగ్రెస్ పార్టీ నైతికత, రాహుల్ గాంధీ పైన నమ్మకం, ఈడీలు దోపిడీలు లేకున్నా ఉండే నిష్పక్షపాత నాయకుడు కావాలనే ప్రతి ఒక్కరూ కోరుకుంటూ కేజ్రీవాల్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, నేషనల్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆధ్వర్యంలో ఇండియా కూటమి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ గెలవాలని కోరుకుంటూ 4వ తేదీ రోజు వెలువడిపోయే ఫలితాల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే విధంగా ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ 4వ తేదీ రోజు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా అనౌన్స్మెంట్ చేయించుకునే వరకు ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై హింద్.